నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Vijaya sarees, asbestos colony, Kukatpally, అలాగే వివేకానంద నగర్ కాలనీ, కూకట్పల్లి. నేను వివేకానంద నగర్ కాలనీ స్టో స్టోర్లో ఉన్నానండి. ఈరోజు అన్నీ కూడా ప్యూర్, మనం ప్యూర్ చూపించి కూడా చాలా రోజులు అయింది కదా, ఎక్కువగా ఫ్యాన్సీ అవన్నీ చూపిస్తున్నాము.
అవునండి. అవును. అవును.
ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్లోకి వచ్చేసామండి. చాలా చాలా బాగున్నాయి. నేను చెప్పడం కంటే కూడా విజయ్ గారు చెప్తే బాగుంటుంది.
అండి. అన్నీ కూడా కోరా, ప్యూర్ బనారస్ కోరా, అవునండి.
కానీ ఎంత మెత్తగా ఉందండి కదా, చాలా బాగుంది.
ప్యూర్ రా మ్యాంగో అలాంటివన్నీ ఈరోజు.
అచ్చా, కొంచెం పెళ్ళిళ్ళకి ఫంక్షన్స్కి ఉపయోగపడేలాగా చాలా బాగుంది.
ఆ! అవునండి.
కోరాలు అసలు ఇంత మెత్తగా ఉందంటే భలే ఉంది చాలానండి.
అవునండి. క్లాత్
చాలా వరకు ఈ డిజైన్లు కొన్ని మనం స్టిఫ్ చూసాం, అలా లేదు, ఇది చాలా మెత్తగా ఉంది శారీ.
ఖచ్చితంగా.
బ్లౌజ్ కూడా ఇలాంటి బ్లౌజ్, ఎంత బాగుందండి శారీ, బాగా మామూలుగా లేదు.
హ్మ్.
ఎంతవరకు ఉంది మేడం ఈ చీర?
Thirteen thousand five hundred.
Thirteen thousand five hundred.
Five hundred దీంట్లో టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అండి.
దీని మీద మనకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అండి.
టెన్ పర్సెంట్ డిస్కౌంట్.
ప్యూర్ హ్యాండ్లూమ్ కోర, లెహరియా డిజైన్, చక్కర రిచ్ పళ్ళు, బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్. ఇందులో కలర్స్ కింద ఎంత బాగుందో అసలు. కోరానా అనుకోలేదండి నేను, అంత మెత్తగా ఉంది.
ఉంది.
ఈ బార్డర్ ఇక్కడ మనకి పట్టు బార్డర్ ఇచ్చారు.
ఆ!
అసలు ఎంత మెత్తగా ఉందో శారీ, చాలా బాగుంది.
చిన్న
కోరాలో చాలా రోజులకి నేను చూడడం ఇలా మెత్తగా. మనకి బ్లౌజ్ ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్స్కి బార్డర్, కొన్నింటికి బుట్టీతోటి బ్లౌజ్ వస్తుంది. స్నఫ్ కలర్ ఏమైనా ఉందో, ఒక ఇయర్ అయితే స్నఫ్ కలర్ దొరికింది దొరికింది చీర కొన్నారు, టూ ఇయర్స్ బ్యాక్ అండి.
హ్మ్. అవునండి. అంతే.
ఇది కూడా చాలా బాగుంది, చక్కగా లెహరియా డిజైన్ లాగా సిల్వర్ గోల్డ్ వచ్చింది.
చాలా.
Thirteen thousand five hundred pure handloom kora saris ఇవన్నీ కూడా. దీని మీద మనకి flat ten percent discount.
Ten percent.
Next ఇది కూడా చాలా బాగుంది కదా, చిన్న బార్డర్ వచ్చింది.
Violet. హ్మ్.
మాకు అవేమో వితౌట్ బార్డర్, అంటే ఎడ్జ్ కాంట్రాస్ట్ లాగా మీకు పట్టు బ్లౌజ్ ఇచ్చారు, పట్టు బార్డర్ ఇచ్చారు. ఇది మళ్ళీ మనకి వీవింగ్ తోటి వచ్చిందండి. ఇది కూడా కలర్ చాలా బాగుంది. చాలా రోజులకి కోరాలో మంచి కలర్స్, మంచి పట్టుకున్నా కూడా మెత్తటి కోర చాలా రోజులకి వచ్చిందండి.
ఆ! క్లాత్
ఇవి అంతేనా?
సేమ్ ఉందండి.
థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయండి. వీటి మీద ఫ్లాట్ టెన్ పర్సెంట్ అంటే మీకు ఆల్మోస్ట్ పదమూడు వందల యాభై రూపాయల పైన తగ్గిపోతుంది, మీకు మంచి బడ్జెట్లో వస్తుంది.
తగ్గుతుంది.
ఓ ఆరెంజ్ నువ్వా నేనా అన్నట్టుంది, మధ్యకాలంలో ఆరెంజ్ మామూలుగా ఉండట్లా. ఇది కూడా చాలా బాగుంది శారీ. కొన్నింటికి ఏంటంటే బుటీస్ తోటి బ్లౌజులు వచ్చాయి, కొన్నింటికి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చాయి.
ప్లేన్
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఇది కూడా కోరాయే అనుకుంటా కదా, కోరానే.
కోరానే. అవునండి.
ఎంత బాగుందో, కొంచెం ట్రెడిషనల్ లుక్లో రెండు వైపులా చిన్న బార్డరు, చక్కగా శారీ అంతా కూడా వీవింగ్ వచ్చి కడ్వా బుటీ స్టైల్, ఎక్కడికక్కడ ఇంటర్లాక్ వీవింగ్ అండి, ఎక్కడికక్కడ ఇంటర్లాక్ వీవింగ్ వచ్చింది.
ఆ! లుక్
సో తర్వాత పళ్ళు కూడా చాలా బాగా ఇచ్చారు, చాలా బాగుంది, బాగా సెలెక్ట్ చేశారు.
గ్రాండ్‌గా.
విజయ్ గారు సరదా పడిపోతారండి, అయినా బాగుంది అన్నాను అనుకో ఎంత ముచ్చట పడిపోతారో.
ఎందుకంటే తీసుకొచ్చినప్పుడు ఒకళ్ళు బాగుంది అంటూ ఉండే ఆనందం వేరు కదా,
కాంప్లిమెంటే అంతే, డబ్బులు వచ్చినప్పుడు ఉండదు ఆ సంతోషం.
ఉండదు. ఎందుకంటే ఇన్ని చీరల్లో మంచి చీర అది తీసుకొచ్చాను, వాళ్ళకి నచ్చింది అనే ఫీల్ చాలా బాగుంటుంది.
అబ్బా అవునండి.
ఇది బ్లౌజ్ బాగా ఇచ్చారు. ఇది ఎంత ఉంది madam?
Nine thousand eight fifty eight fifty
Nine thousand eight fifty best price అండి, చాలా బాగుంది. నైన్ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీలో వస్తుంది. దీని మీద మాకు ఏమైనా ఇస్తారా?
మళ్ళీ టెన్ పర్సెంట్.
టెన్ పర్సెంట్ ఇస్తారు. టెన్ పర్సెంట్ మనకి ఖచ్చితంగా ఒప్పించేస్తారండి. ఎలాగోలాగా ఆవిడ మబ్బి పెట్టి ఆవిడ మాటల్లో పెట్టి డిస్కౌంట్ అడుగుతారు, అదొక ఆనందం అంతే. ఇది కూడా చాలా బాగుంది. ఇది ఇది కూడా చాలా బాగుందండి. అంత ముందుది కొంచెం రిచ్గా ఉంది. అది పిల్లలకి కొంచెం ఏదైనా స్పెషల్ ఫంక్షన్స్కి అలా తీసుకోవచ్చు. ఇది మనం తీసుకోవచ్చు. రెండు వైపులా చిన్న బార్డర్ తోటి చక్కగా.
చిన్న బాట
ప్లస్ ఇంకొకటి కూడా అనండి విజయ్ గారు, మెత్తగా పట్టులా ఉంది, ఎక్కడ కోరలాగా బిరుసుగా అలా లేదు.
బా హార్డ్గా లేదు,
ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. నెక్స్ట్ కోరాలో యాంటిక్ బార్డర్కి వచ్చాం. చాలా రోజులు అయింది ఇలా యాంటిక్ బార్డర్ చూసి. ఇది కూడా చాలా బాగుంది. యాంటిక్ బార్డరు, చక్కగా యాంటిక్ బుట్టి, మన పట్టు చీరతో సమం అండి. హాయిగా ఇది కట్టుకుని వెళ్ళిపోవచ్చు ఎక్కడికైనా.
వెళ్ళిపోవచ్చు.
నెక్స్ట్ బ్లౌజ్ కొంచెం విజయ్ గారి దగ్గర శారీస్ మనమే కాకుండా చిన్న ఏజ్ వాళ్ళు కూడా కట్టుకునేలా ఉంటాయండి. సాధారణంగా కొన్ని కొన్ని చోట్లకి వెళ్ళినప్పుడు మన ఏజ్కి ఎక్కువ ఉంటాయి, పిల్లలు పెద్దగా కనిపించవు.
అవును
అబ్బాయి పాపం పిల్లలకైనా చూపిస్తే బాగున్నారట్టు. నేను కూడా ఇప్పుడు అమ్మాయికైనా కోడలకైనా తీద్దామంటే అన్నీ మనలాగా అలాంటివి పిల్లలు కట్టరు.
అవును కట్టాలి.
అలా చూసినప్పుడు మనకి విజయ శారీస్లో పిల్లలకి బాగుంటాయి, పెద్దవాళ్ళకి బాగుంటాయి. ఎందుకంటే మా అమ్మాయి చెప్పాను, చాలాసార్లు చెప్పాను, ఒక అరడజన్ చీరలు ఇక్కడ తీసుకుని మళ్ళీ ఆవిడ దగ్గర చక్కగా రెడీమేడ్ బ్లౌజులు తీసేసుకున్నా, అవి పంపించేసా. చక్కగా ఒక్కొక్క ఫంక్షన్కి ఒక్కొక్కటి కట్టుకుంటారు.
అవును.
సో అలా పిల్లలకు కూడా ఇక్కడ బాగుంటాయండి.
ఇది ten thousand five hundred madam.
Ten thousand five హండ్రెడ్లో ఇది వస్తుంది. దీని మీద మాకు ఏమైనా ఇస్తారా?
Ten percent
ten percent discount ఇస్తారు. నెక్స్ట్ కలర్ చాలా చాలా బాగుంది. ఇది బార్డర్ బ్లాక్ కాదండి, ఇది dark నేరేడు పండు కలర్ అనొచ్చు, డార్క్ కలర్, కానీ మధ్యలో ఇది బాగుంది.
blue black
ఈ బుట్టి కానీ చీర కలర్ కానీ చాలా బాగుంది.
అవును
మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఇంకా ఇవి కూడా క్లాస్ శారీస్ అండి. ఎంత కట్టి ఎన్నిసార్లు కట్టుకున్నా బోర్ రాని చీరలు ఇవి. ఇది చాలా చాలా బాగుంది.
రెడ్
ఇది మంచి మెరూన్కి మంచి కలర్. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. టెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయి. వీటి మీద మళ్ళీ మీకు ఫ్లాట్ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది.
టెన్ పర్సెంట్
ఇప్పుడు ఇలాంటి చీరలన్నీ కూడా ఇప్పుడు ఎక్కడ ఎగ్జిబిషన్ ఉన్నా కూడా ఇటువంటివన్నీ కూడా ఉంటాయండి. సో మీరు ఎప్పుడైనా నేను రీల్ పెట్టి ఎగ్జిబిషన్ అని చెప్పినప్పుడు మీరు ఖచ్చితంగా యూస్ చేసుకోండి. మంచి మంచి శారీస్ వస్తాయి. ప్రతి దాని మీద ఎంతో కొంత డిస్కౌంట్ ఉంటుంది. చాలా బాగుంటాయి అన్నీ కూడా హ్యాండ్లూమ్ శారీస్. ఇది బుట్టి చాలా బాగుంది కదా, బుట్టి చాలా బాగుంది, బాగా ఇచ్చారు.
మధ్యలో బుట్ట బాగుంది.
చీరలు అయితే చాలా బాగున్నాయి విజయ్ గారు.
Thank you అండి.
క్లాత్ కానీ శారీ ఆ డిజైన్ కానీ చాలా బాగుంది. నెక్స్ట్ మనం టిష్యూ పట్టు.
ఇవి ప్రస్తుతం ట్రెండింగ్ శారీసే.
అవును.
చాలా బాగుంది. టిష్యూ వచ్చింది, చక్క సిల్వర్ గోల్డ్ బుట్టి, కొంచెం డబల్ షేడ్లో వచ్చినట్టు వచ్చింది.
బోటా. అవునండి, అవును.
ఇది పట్టు బ్లౌజు బాగా ఇచ్చారండి, చాలా బాగుంది శారీ. చక్క ఎడ్జ్ కాంట్రాస్ట్లో బ్లౌజ్ ఇచ్చారు, క్లాస్గా ఉంది చీర.
Twelve thousand five hundred.
Twelve thousand five hundred ఉంది. దీని మీద కూడా మనకి ఆవిడ చెప్పకుండా నేను చెప్పేస్తున్నా టెన్ పర్సెంట్ డిస్కౌంట్. నెక్స్ట్ మంచి లైట్ కలర్, బ్యూటిఫుల్ శారీ, చాలా బాగుందండి. నెక్స్ట్ బ్లౌజ్ ఇలా పిల్లలకి అద్భుతంగా ఉంటాయి అసలు.
అంతే అండి.
కోడళ్ళు ముగ్గురు కోడళ్ళు కదా, అందుకే దృష్టిలో పెట్టినవాడు ఏంటంటే పిల్లలకి తెస్తారు, పెద్దవాళ్ళకి తీసుకొస్తారు. సాధారణంగా దొరకవండి. నేను ఒక చోట చేసినప్పుడు అరే పిల్లలకి ఏం, ఇప్పుడు మా పిల్లలకి ఏం కొందామని చూస్తే కనిపించవు.
అవును. అవును.
కానీ మీ దగ్గర ఇప్పుడు మనం చూపించిన వాటిలో రెండు వెరైటీస్ పిల్లలకి చాలా బాగుంటాయి.
పిల్లలు.
ఇవి మనకంటే కూడా మన పిల్లలు కోడళ్ళు అట్లా తీసుకుంటే వాళ్ళకి చాలా బాగుంటుందండి. ఇవి మీకు ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయి. వీటి మీద ఫ్లాట్ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ నా తరఫు నుంచి. నెక్స్ట్ శారీ
రామ్యాంగో అండి, పట్టు చీర.
ఇంకా క్రేజ్ తగ్గని పట్టు చీరలు ఇవి. అవును, ఇది కూడా బాగుంది. చక్క రెండు వైపులా నిండుగా బోర్డరు, మంచి బొట్టి, తర్వాత పట్టు బ్లౌజ్. ఎంత నుంచి ఎంతవరకు ఉన్నాయండి?
ఇదిగోండి, ఇది thirteen thousand five hundred.
Thirteen thousand five hundred అండి. ఆవిడ చెప్పకుండా నేనే చెప్పేస్తున్నా, flat ten percent discount.
Ten percent.
చాలా బాగుంది. ఒకప్పుడు ఇవైతే పదహారు వేలు కూడా అమ్మారు.
అవును అవునండి,
అంటే ఫస్ట్లో అలా ఉంటుంది, తర్వాత ప్రొడక్షన్ ఎక్కువ అయ్యే కొద్దీ తగ్గిస్తూ ఉంటారు, వీళ్ళు మనకు తగ్గిస్తూ ఉంటారు.
తగ్గే
ఇది కూడా చాలా బాగుంది కదా, మంచి ఇంగ్లీష్ కాన్వెంట్ బ్లూ వచ్చింది. ఇది కూడా అదే ధర అంటారా?
సేమ్ ఉంటుందండి.
ప్లెయిన్ బ్లౌజ్ మీకు ప్లెయిన్ వస్తుందండి. డిజైన్ చూస్తాను, ఎదుర డిజైన్ వస్తే కూడా చూపిస్తాను. ఇదో కలర్, ఇది కూడా చాలా బాగుంది. మిడిల్ కలర్, బార్డర్ చాలా డిఫరెంట్గా వచ్చింది. బ్లౌజ్ థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఉన్నాయి, flat ten percent discount.
ఫైవ్.
Next green, మంచి గ్రీన్ ఇలా వస్తుంది. ఇప్పుడు ఇంతవరకు మీకు లేకపోతే ఈ పట్టుకు వెళ్ళొచ్చండి. ప్యూర్ హ్యాండ్లూమ్ నా దగ్గర టూ ఇయర్స్ నుంచి కడుతున్నాను. ఒక మూడు చీరలు ఉన్నాయి, ఫస్ట్లో తీసుకున్నా, ఎంత బాగానో మన్నాయండి కదా.
అవును అవును, నిజమే, కట్టచ్చు.
మనం లైట్ వెయిట్ ఇష్టం వచ్చినట్టు కట్టచ్చు. కంచిపట్టు అన్నిసార్లు మనం కట్టలేం కాబట్టి ఈ చీర కూడా మీరు ప్లాన్ చేసుకోండి. ఆరెంజ్ కలర్ వదలద్దు, ఎంత బాగుందో అసలు. బుటీ కానీ బార్డర్ కానీ చాలా బాగుంది. ప్లెయిన్ బ్లౌజ్, శారీ అంతా ఇలా వస్తుంది, మంచి కలర్. ఇది కూడా అదే రేటు సార్ చూస్తారా?
కాదు, అంతే, థర్టీన్ ఫైవ్
థర్టీన్ ఫైవ్లో ఉన్నాయి. వీటి మీద మీకు ఫ్లాట్ టెన్ పర్సెంట్ డిస్కౌంట్. ఇది కూడా చాలా బాగుంది. విజయ శారీస్లో చీరలు చాలా చాలా బాగుంటాయండి, చాలా బాగుంటాయి. మీరు వచ్చిన వారు బ్లౌజులు ఒకటి చూసుకుని మాత్రం వెళ్ళిపోకండి, చీరలు బాగుంటాయి. నా దగ్గర ఉన్న కాస్ట్లీ చీరలు చాలా వరకు కూడా విజయ శారీస్ వారివే. ఇవాళ కూడా ఎల్లో తీసి, ఆ ఎల్లో చీర ముహూర్తం రావట్లేదు, ఎల్లో చీర తీశాను, మళ్ళీ అనుకున్నాను వద్దు మంచి టైంలో కడదాంలే అని మళ్ళీ దాచేసాను ఆ చీర.
అండి. అయ్యో, కట్టండి.
మీరు కొత్త షాప్ ఓపెనింగ్ ఒకటి చేయండి, ఆ రోజు కడతాను.
తప్పకుండా అండి. తప్పకుండా చేస్తాను.
ఇది కూడా చాలా చాలా బాగుంది, కొత్తగా ఉంది. ఏ వితౌట్ బోర్డర్ మనకి మందార పూల డిజైన్ కింద అలా వచ్చింది.
అవును.
మందార పువ్వు కాదు, తులసి ఆకును అది వస్తుంది చూసారా, సబ్జా గింజలకు వస్తుంది.
ఆ!
ఆ స్టైల్గా చక్కగా ఇచ్చేసారు.
అవును. అవునండి. బావుంది.
నేచర్ నుంచే తీసుకుంటారండి, సొంతంగా డిజైన్ ఎక్కడొస్తుంది, నేచర్ నుంచే తీసుకుంటారు. ఇది చక్కగా పళ్ళు. వావ్, ఏమైనా చీర అసలు మామూలుగా లేదు.
బ్లౌజ్. ఆ!
ఈ బ్లౌజ్ కోసమైనా ఆ చీర కొనేయచ్చండి కదా, ఎంత బాగా ఇచ్చారండి పట్టు బ్లౌజు.
చీర నిజంగా బావుందండి. చాలా బావుంది.
దీన్ని మళ్ళీ మనం వేరే వేరే చీరలకు కూడా చక్కగా వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు.
ఈ బ్లౌజ్ కోసం కొనుక్కోండి ఈ variety. Thirteen thousand five hundred, దీని మీద ఫ్లాట్ టెన్ పర్సెంట్ డిస్కౌంట్. చాలా అరుదుగా దొరుకుతాయండి అలాంటివి, మీరు ఒకవేళ కావాలంటే మిస్ చేసుకోవద్దు అది.
హ్మ్.
తర్వాత ఈ బ్లౌజు, ఇవి చాలా రేర్గా దొరుకుతాయి మనకి, వేరే వేరే శారీస్ కూడా కరెక్ట్గా మ్యాచ్ అయిపోతాయి.
చేసుకోవచ్చు.
నెక్స్ట్ మనం రెగ్యులర్ చూసే రామాంగోలు అయినా కానీ వీటి ఈ డిజైన్స్ డిఫరెంట్గా ఉన్నాయండి. బా, ఇది ఎంత బాగుంది.
బ్లౌజ్.
ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారసీ పట్టు శారీస్ వితౌట్ బార్డర్ అండి. బుటీ కూడా చాలా చక్కగా ఎక్కడికక్కడ ఇంటర్లాక్ వీవింగ్ వస్తుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ ఇలా వచ్చింది. థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, దీని మీద మీకు ఫ్లాట్ టెన్ పర్సెంట్. నేను మొన్న నేను వేరే చూసినప్పుడు వేరే వీడియో చూస్తున్నానండి, మామూలుగా నాకు ఎవరో ఫ్రెండ్స్ పంపించారు ఒక ఇష్యూ దాని మీద. సో కమెంట్స్ కూడా చదువుతూ ఉంటాం కదా, ఆ కమెంట్స్ చదువుతున్నప్పుడు లక్ష్మి గారు ఆవిడ ఒక మెసేజ్ పెట్టారు. అది నిజంగా మనమందరం కూడా హ్యాపీ ఫీల్ అవ్వాల్సిన విషయం.
అండి.
ఆ మోసపోవడాలు, చీరలు, ఫ్యాబ్రిక్ల గురించి ఆ టాపిక్ నడుస్తాం. అందులో ఆవిడ ఏమని పెట్టారంటే, బ్లౌజులు కావాలంటే విజయ శారీస్కి వెళ్ళండి, అంటే చీరలు కూడా చాలా బాగుంటాయి అనుకోండి, అలా ఆవిడ పేరు వచ్చింది కాబట్టి. డిజైనర్ శారీస్ కావాలంటే ఒక పేరు, ఇంకొకటి అయితే ఇంకోటి, డైలీ వేర్ అయితే ఈ స్టోర్కి వెళ్ళండి చాలా బాగుంటాయి. అసలు మోసపోకూడదు, మంచివి కొనుక్కోవాలనుకుంటే nagasree diaries చూడండి అన్నారు.
అవును.
నిజంగా వారికి మేము thanks చెప్తున్నామండి.
చాలా thanks అండి.
ఎందుకంటే ఇది ఇవాళ శ్రమ కాదు మా అందరిది కూడా. ఇప్పుడు నాతో పాటు వీళ్ళందరూ జర్నీ చేస్తున్నారు, అందరం కూడా కస్టమర్కి ఒక రూపాయి అటో ఇటైనా కానీ మంచిది ఇవ్వాలనే ఆలోచనతో వెళ్ళే వాళ్ళమే. దేవుడి దేవాలు అలా చేసుకుంటూ పెడుతున్నాం. మాకు రెగ్యులర్గా కనిపించే వాళ్ళు లేకపోతే నా ఛానల్లోనో ఆ ప్రశంస వచ్చి ఉంటే ఓకే పెట్టారనుకోవచ్చు. వేరే ఛానల్లో వేరే టాపిక్ నడుస్తున్నప్పుడు ఆవిడ ఇక్కడ ఆవిడ ఈ మెసేజ్ పెట్టడం నాకు నిజంగా మీరు నంబరు అసలు ఒక పది లక్షల మంది సబ్స్క్రైబర్లు అయినంత హ్యాపీ అనిపించింది.
అవునండి. అవును.
చాలు కదా, నీకు అంతకంటే ఏం కావాలి? ఇప్పుడు అందరూ ఒక ఏ ఏజ్ గ్రూప్లోనే ఉన్నాం ఒక రకంగా, మరి కష్టపడుతూ అలా అలా అందరికీ మంచి ఇవ్వాలని తపన పడుతున్నామంటే నిజంగా ఎప్పుడైనా సరే మంచి క్వాలిటీకి లేదంటే ఒక మంచి ధరలో మనం మంచి చీర ఇచ్చాము అంటే చాలండి, ఇంకే అడ్వర్టైజ్మెంట్ అవసరం లేదు.
అవునండి, అవును, అవసరం లేదు.
కొత్తగా వచ్చే వ్యాపారస్తులు కూడా అది గుర్తుపెట్టుకోండి చాలు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. సేమ్ అందులోనే మనకి బార్డర్ వచ్చింది. పిల్లలకి బార్డర్ లేనిది తీసుకుని బార్డర్ ఉన్నది మనం కొనుక్కోవచ్చు.
చిన్న బార్డర్.
వావ్, చాలా బాగుంది. నే ఆవిడకి ఎంత సంతోషం అంటే నేను పొగిడే కొద్దీ సంతోషపడిపోతారు ఆవిడ. చాలా బాగుంది. బ్లౌజ్ అండి, బ్లౌజ్ హైలైట్ అవుతుంది.
అవునండి,
ఇవన్నీ కూడా థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయి. వీటి మీద మనకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. బ్యూటిఫుల్ శారీస్ అండి. బార్డర్ మీరు వెళ్ళొచ్చు, వితౌట్ బార్డర్ పిల్లలున్నా కోడళ్ళు ఉన్నా తీసుకోవచ్చు. లేదు కడతానంటే మీరు కూడా కట్టుకోవచ్చులేండి. ఇది ఒకటేనా మొత్తం చీర?
ఒకటే అండి.
ఇది ఇలా వచ్చింది. ఎక్సలెంట్, ఇంకా అసలు మామూలుగా లేదు ఈ చీర. ఇది కూడా థర్టీన్ ఫైవే.
అవును,
నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుందండి. మొత్తం వీవింగ్ తోటి వచ్చింది. చాలా బాగున్నాయి శారీస్. ఇది మళ్ళీ ప్లెయిన్ బ్లౌజు, హ్యాండ్స్కి బార్డర్ వచ్చింది. నెక్స్ట్ శారీ పా, ఇది ఇంకా బాగుందండి, లైట్ కలర్. ఇంక ఈ చీరలు మించిన చీరలు ప్రస్తుతం లేవని చెప్పొచ్చు మార్కెట్లో కదండి.
thank you అండి.
లైట్ వెయిట్ పట్లు, ఒకప్పుడు లైట్ వెయిట్ పట్టు అంటే కోయంబత్తూరు పట్టు బాగా నడిచేది కదండి.
అవునండి, అవును. ఇప్పుడు
పెద్ద పట్టు చీర తర్వాత కోయంబత్తూరు పట్టు ఖచ్చితంగా కొనుక్కునేవారు.
పట్టు
అది మానేసి కంచి లైట్ వెయిట్ ఇది ఎక్కువ తీసుకుంటున్నారండి. ఇవి బాగా మామూలుగా కూడా క్లిక్ అవ్వలేదు ఇవి. బా ఇదెంత బాగుందండి, మంచి బ్లూ, రాయల్ బ్లూ, మంచి సిల్వర్ కలర్ బార్డరు, చుట్టూ చక్కగా జరీ బార్డరు.
కలర్ గోల్డ్ కలర్
ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. ఇంకా అసలు ఈ చీర వదలకండి ప్లీజ్, చాలా బాగుంది చీర. థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, వీటి మీద flat ten percent discount.
ten percent అంతే.
అంతేనంటారా? తప్పు చెప్పేసానా? అలా మొత్తం మనం చూపించిన బెనారసీ పట్టు, లైట్ వెయిట్ పట్టు, రామాంగో ఇవన్నీ కూడా థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్.
ఇదొక్కటి
పెద్ద బార్డర్ ఉన్నా చిన్న బార్డర్ ఉన్నా లేకపోతే బ్లౌజ్ వీవింగ్ ఉన్నా ఏది ఉన్నా కూడా అదే ధర, వాటి మీద టెన్ పర్సెంట్ డిస్కౌంట్. నెక్స్ట్ శారీస్ తప్పు చెప్పాను అనుకున్నాను.
ఒక్కటండి, ఇది ఒక్కటి తక్కువ చెప్పారు అండి.
సిక్స్టీన్ ఫైవ్ అండి, సారీ సిక్స్టీన్ ఫైవ్ అంట, నేను ఫ్లోలో వెళ్ళిపోతున్నాను. సో ఒకసారి అందుకే ఫైనల్గా ఒకసారి తెలుసుకుని చక్కగా మీరు తీసుకోవచ్చు. సిక్స్టీన్ ఫైవ్లో ఉంది, అయినా కూడా దీని మీద మనకి టెన్ పర్సెంట్.
Ten percent
ఒకవేళ నేను ఏదైనా రేట్ కొంచెం అటు ఇటు తప్పు చెప్పినా వాళ్ళు చెప్పింది ఫైనల్ అవుతుంది, అది గుర్తుపెట్టుకోండి. థర్టీన్ ఫైవ్ నుంచి సిక్స్టీన్ ఫైవ్ వరకు ఉన్న వెరైటీస్ చూపించేస్తాం కదండి. కొన్ని చీరలు నేను కన్ఫ్యూజ్ అయ్యాను, ఆవిడ కన్ఫ్యూజ్ చేస్తాను. అందుకోసం మీరు ఒకసారి ఫైనల్గా అడిగి తెలుసుకుని తీసుకోండి. ఫ్లాట్ టెన్ పర్సెంట్ ఉంది. అంతొద్దు, కొంచెం తక్కువలో అడిగాను నేను, టెన్ బిలోలో మళ్ళీ వేరే వెరైటీ. ఇది కూడా చాలా బాగుంది కదా, చుట్టూ బార్డర్ చాలా బాగా వచ్చింది, చిన్న బార్డరు డిఫరెంట్గా వచ్చిందండి శారీ.
border
ఇది బ్లౌజ్. ఎంత ఉన్నాయండి ఇవి?
nine thousand eight fifty.
Nine thousand eight fifty. మాకు టెన్ పర్సెంట్ ఇస్తారా? Ten percent discount. Next blue. ఆ బ్లూ ఇంతకుముందు చూపించి తీసుకోండి అన్నాను కదా, అది సిక్స్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది. అంతొద్దు, సేమ్ బ్లూ కావాలంటే దీనికి వెళ్ళిపోవచ్చు. చాలా బాగుంది. Nine thousand eight fifty, beautiful colour. Next మెరూన్కి మంచి కలర్.
నెక్స్ట్ కలర్ నా దగ్గర లైట్ వెయిట్ ఖతాన్ పట్టు ఉందండి, సేమ్ కలర్. ఖతాన్ పట్టు కూడా బాగా మన్నింది.
అవునండి.
నేను ఫస్ట్లోనే తీసేసుకున్నాను. ఇప్పటికేనండి డ్రై వాష్ అవుతుంది. ఈ మధ్యకాలంలో బాగా మనకి మన్నకం ఉన్న చీరలు ఏవి అంటే ఈ బెనారస్ రామాంగో పట్టు, ఖతాన్ పట్టు.
రామాంగో కాదు.
అసలు బెనారస్లో ఏది వచ్చినా పాడవలేదండి చీర.
అవును
మిగతా మనకి ఇంకా ఏమైనా పట్లు పాడేమో తప్పితే బెనారస్ నుంచి వచ్చిన ఏ పట్టు చీర కూడా పాడవల.
అవును, మంచిగా ఉంటుంది.
అంటే వాళ్ళు మంచి క్వాలిటీ, అందుకే చెప్తున్నాను కదా, మంచి క్వాలిటీ అమ్ముతారు, ఎన్నేళ్ళైనా వాళ్ళు మార్కెట్లో ఉంటారు.
ఉంటా.
ఇది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ శారీ ఇది కూడా చాలా బాగుంది. ఇవి మీకు నైన్ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీ ఉన్నాయి. దీని మీద ఫ్లాట్ టెన్ పర్సెంట్ డిస్కౌంట్. మీ నుంచి గద్వాల పట్టు చూసి చాలా రోజులైంది కదా, మనం అక్కడ ఆస్బెస్టాస్ కాలనీలో ఉన్న స్టోర్లో చేసామంతే, మళ్ళీ చేయలే.
అవునండి, అవును, చేసాం. అవునండి, చేయలేదు.
ఇప్పుడు ఇవన్నీ ఇలాంటివన్నీ కూడా ఎక్కడ ఎగ్జిబిషన్ పెట్టినా ఉంటాయండి. ఇప్పుడు ఈ ఎగ్జిబిషన్ ఆ ఎగ్జిబిషన్ అని ఏం లేదు, ఎక్కడ ఎగ్జిబిషన్ జరిగినా కూడా ఇవాళ మనం చూసిన రామాంగో పట్టు నుంచి కోరాల నుంచి ఇవి అన్ని శారీస్ ఉంటాయి.
అవును అవును,
సో మీరు ఈ అవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకోండి. ఇది బాగుంది మేడం, చాలా బాగుంది శారీ. అంటే ఎంత నుంచి ఎంతవరకు ఉన్నాయండి గద్వాల్?
thanks. ఇవన్నీ ఇప్పుడు ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి twenty two thousand five hundred వరకు ఉన్నాయి.
అచ్చా, ప్యూర్ హ్యాండ్లూమ్ మనకి ట్వెల్వ్ ఫైవ్ నుంచి ట్వంటీ టూ వరకు ఉన్నాయండి.
Twenty two thousand
మేము కొన్ని మాత్రమే చూపిస్తున్నాం, మీకు ఇంకా కావాలంటే స్టోర్ని విజిట్ చేయండి. దీని మీద ఏమైనా మాకు డిస్కౌంట్ ఇవ్వరా మరి?
ten percent discount
ఇస్తారు, టెన్ పర్సెంట్ డిస్కౌంట్.
అంతే, ట్వెల్వ్ ఫైవ్.
నెక్స్ట్ శారీ మంచి ఎల్లో, సంపెంగ ఎల్లో ఉంటుంది చూసారా, అది దీని మంచి వైలెట్ కలర్ బ్లౌజ్. ఇంకా ఒక్కోటి ఒక్కోటి రేట్ చెప్పడం కష్టం కాబట్టి ఇలా చెప్తున్నాము. మామూలుగా చెప్పారు కదా ట్వెల్వ్ ఫైవ్ నుంచి ట్వంటీ టూ వరకు ఉన్నాయి. ఇంకా కలెక్షన్ ఉంది, మనం ఊరికే ఒక ఐదారే చూపిస్తున్నాం ఇవాళ. అలా కాకుండా ఒక వంద చీర కావాలన్నా కూడా ఇక్కడ రెడీగా ఉంటాయి, మీరు స్టోర్కి వచ్చి పర్చేజ్ చేసుకోవచ్చు.
ఎస్,
ఇది కూడా బాగుందండి, టెంపుల్ బార్డర్ చాలా బాగుంది. మధ్యలోనేమో మళ్ళీ మనకి చక్క చిన్న మునియాలాగా ఇచ్చారు పళ్ళు. ఇది ఒక కలర్, మీకు కావాలంటే పిక్ తీసుకోండి, మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కలర్ ఇది కూడా బాగుంది, మంచి స్నఫ్ కలర్కి పీచ్ పింక్ అనొచ్చేమో కదా, ఆ స్టైల్లో వచ్చింది.
అవునండి, అవును
చెక్స్ వచ్చి మళ్ళీ బుటీ వచ్చి సిల్వర్ బుటీ, అందులో మళ్ళీ మీనాకారి బుటీ ఇలా వచ్చిందండి. నెక్స్ట్ శారీ ఇది కూడా చాలా బాగుంది, మంచి లైట్ కలర్ చెక్స్ వచ్చి చాలా బాగుంది. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇది చాలా బాగుంది, శుభకార్యాలకు కడితే నిండుగా భలే ఉంటుంది. మంచి రెడ్ కలర్ అండి. బ్లౌజ్ కూడా చిన్న బుటీతోటి, దాంట్లో మీనాకారి బుటీ వచ్చి చాలా చక్కగా ఉంది ఈ చీర. ఇందులో ఇంకా కలర్స్ కావాలంటే దొరుకుతాయండి.
దొరుకుతాయండి.
మనం చూపించే ప్రతి చీరలో కూడా కలర్స్ ఉంటాయి.
ఇది కూడా బాగుంది. స్నఫ్ వచ్చి మంచి పాలపిట్ట రంగు. హాయిగా మీకు ఎలాంటి చీరలు కావాలంటే అలా చక్కగా ఇంట్లో కూర్చొని చూసుకుని తీసుకోవచ్చు. చాలా బాగుంది ఇది. అలా పిక్ పెట్టి మీరు అందులో కలర్స్ కానీ డిజైన్స్ కానీ అడగండి, ఏదైనా ఉంటే వాళ్ళు తప్పకుండా మీకు చూపిస్తారు.
పెట్టేస్తా.
ఇది కూడా చాలా బాగుందండి, మంచి కలరు, సంపెంగ పువ్వు కలర్ వచ్చింది.
అవును,
మిడిల్లో రామా గ్రీన్ అలా వచ్చిందండి. చక్కగా అక్కడక్కడ సిల్వర్ బూటీలో మళ్ళీ మీనాకారి బూటీ, రిచ్ బార్డర్ అంటే మన కంచి బార్డర్ వచ్చింది. అసలు ఎన్ని చీరలు ఉన్నా ఈ చీర అందమే చీరది కదా. చక్కగా ఎంత బాగుందంటే చీర అసలు. టెంపుల్ బార్డరు రెండు వైపులా కూడా చక్కగా మంచి బార్డర్, మిడిల్లో చిన్న బుటీస్ వచ్చాయండి, రిచ్ పళ్ళు, బ్లౌజ్ కూడా లోపల వైపు ఉంది.
లోపల
చాలా బాగుంది. పెళ్లి కూతురుకు ఒకవేళ మీరు ఏమైనా తీసుకోవాలనుకుంటే ఇలా కూడా వెళ్ళచ్చు.
వెళ్ళొచ్చు.
ఇది ఇంకా బాగుంది, చాలా చాలా బాగుంది. ఎడ్జ్ కాంట్రాస్ట్ గ్రీన్ ఇచ్చారండి. మామూలుగా నార్మల్గా అయితే బ్లౌజు బ్లాక్ వస్తుందేమో కదా, ఈ కలర్తో కూడా మీరు హైలైట్ చేసుకోవచ్చు.
అవునండి, చేసుకోవచ్చు.
చాలా అందంగా ఉంది చీర అంతా కూడా. మిడిల్లో థ్రెడ్ బార్డర్తో, అదే థ్రెడ్ బుటీతో పాటు ఒక గోల్డ్ బుటీ కూడా వచ్చింది. చాలా అందంగా ఉందండి చీర. ఇది ఒకవేళ మీకు నచ్చితే కనుక మీరు తీసుకోవచ్చు. టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది, పదహారు వేల ఐదు వందలకు వస్తుంది, టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. ఇది కూడా బాగుందండి. బ్లాక్ హైలైట్ చేస్తున్నారు, దాంతోపాటు బార్డర్ గ్రీన్ ఇచ్చారు కదా డిఫరెంట్గా.
గ్రీన్ ఇచ్చారు.
బ్లాక్ బ్లౌజ్ వస్తే కనుక ఈ గ్రీన్ కూడా మీరు ఒకసారి ట్రై చేయొచ్చు. చెక్స్ వచ్చింది, చెక్స్లో మరొక కలర్, ఇది కూడా చాలా బాగుంది. బ్యూటిఫుల్ శారీస్ అండి. గద్వాల్లో ఇంకా వీరి దగ్గర చాలా ఉన్నాయి, మీరు స్టోర్ని విజిట్ చేస్తే పర్చేజ్ చేసుకోవచ్చు.
ఇది ప్యూర్ అండి, టిష్యూ బార్డర్, టిష్యూ
అచ్చా, టిష్యూ పట్టు వచ్చింది, కొత్తగా ఉంది వెరైటీ. బార్డర్లో కూడా టిష్యూ వచ్చి మనకు చక్కగా మునియాస్ వచ్చాయి.
మునియా వచ్చింది,
పళ్ళు చాలా బాగా ఇచ్చారు. అంటే ఒక రకంగా పైతని స్టైల్, గద్వాల్ పైతని ప పట్టు అని చెప్పచ్చండి.
పైతానీ స్టైల్.
ఎంత బాగుందో. ఇది బ్లౌజ్ చాలా బాగుంది. ఇందులో కలర్స్ కావాలంటే దొరుకుతాయండి.
లేదండి, టూ పీసెస్ ఉన్నాయి, టూ పీసెస్ ఉన్నాయి.
అచ్చా, టూ పీసెస్ మాత్రమే ఉన్నాయి.
ఇది వచ్చేసి twenty twenty two
twenty two thousand ఉంది. దీని మీద టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. ఇది స్పెషల్ ఏంటంటే మిడిల్లో మనకి గద్వాల్ పట్టు ఇచ్చారండి. బార్డర్కి వచ్చేటప్పటికి టిష్యూ పట్టు ఇచ్చారు, ప్యూర్ టిష్యూ పట్టు ఇచ్చారు.
tissue tissue
పళ్ళులో టిష్యూ పట్టు ఇచ్చారు. ఈ మధ్యకాలంలో గద్వాల్ అలా రెండు రకాల ఫ్యాబ్రిక్స్ తోటి వస్తున్నాయి. ఇది మొత్తం మనకి పైతని స్టైల్ ఇచ్చారు. బార్డరు పళ్ళు అంతా కూడా పైతని ఇచ్చారు. మిడిల్కి వచ్చేటప్పటికి గద్వాల్.
Gadwal
ఇవి ట్వంటీ టూ థౌజండ్ దాకా ఉన్నాయి. వీటి మీద flat ten percent discount ఉంది.
ten percent
ఈరోజు వీడియోలు అన్నీ కూడా మనం కోరా చూసాము, రామాంగోలో రెండు రకాల వెరైటీస్ చూసాము, గద్వాలు చూసాం. ప్రతి చీర కూడా చాలా బాగున్నాయండి. అంటే మీరు ఏ బడ్జెట్లో ఎలా ప్లాన్ చేసుకున్నా చేసుకోవచ్చు. కాకపోతే ఈ వీడియోలో చూపించినవన్నీ కూడా ప్యూర్ వెరైటీ.
pure.
So శుభకార్యాలు ఉన్నవారు గుర్తుపెట్టుకోండి.
ఇవి మామూలుగా ఇప్పుడు ఎక్కడ ఎగ్జిబిషన్ జరిగినా కూడా ఈ చీరలన్నీ ఉంటాయి. మీకు అవకాశం ఉంటే ఆ ఎగ్జిబిషన్స్కి వెళ్ళండి. నెక్స్ట్ ఎగ్జిబిషన్ ఎల్బీ నగర్లో జరగబోతోందండి. డేట్స్ వచ్చాయా?
వచ్చాయండి.
ఎంత?
Sixteenth seventeenth ఎప్పుడు చేశారు ఎస్వి గ్రాండ్
అచ్చా, ఎప్పుడు చేసే హాల్లో అయినా ఎస్వి గ్రాండ్, ఎస్వి గ్రాండ్లో జరుగుతా జరుగుతుందండి ఎల్బీ నగర్లో సిక్స్టీన్త్ సెవెంటీన్త్ పదహారు పదిహేడు తేదీల్లో విజయ శారీస్ వారి స్పెషల్ ఎగ్జిబిషన్ ఎల్బీ నగర్లో ఉంటుందండి.
సెవెంటీన్త్
ఇప్పుడు మనం ఏవైతే చూసామో అన్ని చీరలు వస్తాయి, అన్నీ ప్యూర్ హ్యాండ్. మీరు హాయిగా అక్కడే చూసి తీసుకోండి. వాటి మీద చక్కగా మీకు ఎంతో కొంత డిస్కౌంట్ అని కూడా ఉంటుంది. బ్లౌజులు కూడా చాలా బాగున్నాయి. సో మనకు సిక్స్టీన్త్ సెవెంటీన్త్కి ఎల్బీ నగర్లో ఉన్న వాళ్ళందరూ కూడా రెడీ అయిపోండి, అంతే కదా?
అంతే అండి.
Thank you so much madam.
Thank you అండి. Thank you.
Thank you అండి.